అది చెప్పు.
హాయ్ హలో అందరికీ, మేమైతే ఈరోజు స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాం. ఇదే అండి వే టు స్వర్ణగిరి. ఇంకా హైదరాబాద్కి అయితే చాలా దగ్గరలో ఉందండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం. రోడ్ అయితే ఇంకా సరిగ్గా అవ్వలేదు. ఇంకా ఇక్కడ నుంచి కొద్దిగా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది టెంపుల్కి. రోడ్స్ మీరు చూస్తున్నారు కదా ఎంత దారుణంగా ఉన్నాయో, అస్సలు చాలా ఇబ్బంది అనిపించింది. ఇంకా మనం కొద్దిసేపట్లో స్వర్ణగిరి టెంపుల్ని చూడబోతున్నాం. మేమైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఫీల్ అవుతున్నాం టెంపుల్ ఎలా ఉందనేసి. ఫస్ట్ టైం కదా, యూట్యూబ్లో చూసి ఇన్స్టాగ్రామ్లో చూసి వెళ్తున్నాం. ఈ మధ్య అయితే చాలా ఫేమస్ అయింది టెంపుల్. ప్రతి ఒక్కరూ స్వర్ణగిరి టెంపుల్ అంటే మేము వెళ్ళొచ్చామని అంటున్నారు. అందుకోసమే మేము కూడా ఒకసారి విజిట్ చేయాలనేసి వచ్చేసాం. ఈరోజు సండే ఫ్రీ ఉంటుంది, వీకెండ్ అనేసి. ఇంకా కొద్దిసేపట్లో మనం టెంపుల్ లోపలికి వెళ్ళబోతున్నాం. చాలా రష్ అయితే చాలా ఉంది, అస్సలు వెహికల్స్ అయితే సరిపోవట్లేదు. అందుకనేసి మాకు ఇక్కడ నుంచి ఇంకా రోడ్ అనేది డైవర్ట్ చేశారు. మేము రైట్ తీసుకొని ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాం. అక్కడ చూస్తున్నారు కదా, అదే టెంపుల్ అండి. చాలా బాగుంది బయట నుంచి చూస్తుంటే, ఇంకా లోపలే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము ఫస్ట్ కార్ పార్క్ చేసుకొని లోపలికి వెళ్తాము. ఇక్కడ కార్ పార్క్ చేసుకోవడానికి కూడా 50 రూపీస్ ఛార్జ్ చేశారు.
చూడండి, టెంపుల్ అయితే మీరు చూస్తున్నది టెంపుల్ చాలా బాగుంది. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. అసలు ఆ గ్రీనరీ అంతా చాలా బాగా అనిపించింది. ఇది ఫ్రంట్ సైడ్. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ పార్క్ చేస్తున్నాం కారు. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాల్సిందే టెంపుల్కి బై వాక్. అసలు ఎండలు అయితే చాలా ఉన్నాయి, అస్సలు తట్టుకోలేకపోయాము. చాలా ఇబ్బందిగా ఉండే నైనిక వాళ్ళకి. చూడండి రష్ ఎట్లా ఉన్నారో, ఎండలకి పరిగెడుతున్నారు. ఇది టెంపుల్ లోపల అందరూ దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నారు లైన్లో. చూస్తున్నారుగా అసలు ఎంత క్రౌడ్ ఉందో.
ఎత్తుకో సుజ్జి.
చూస్తున్నారుగా, ఇంత క్రౌడ్లో వెళ్ళాలంటే మాకు చాలా భయం వేసింది. చూడండి,
లోపల చూడు, ఫుల్ లైన్ ఆగినాయి.
ఇదే మెయిన్ ఎంట్రన్స్.
అయిపో.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది టోటల్ టెంపులేనండి, చాలా బాగుంది. చూడండి గోపురాలు. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు.
అనంత వెంకటేశ్వర స్వామి అనంత పద్మనాభ ఆకారంలో కనిపిస్తూ కింద అక్కడ కనిపించే దానిలో దేవాలయంలో
అక్కడ కనిపించే దేవాలయంలో అక్కడ కనిపిస్తున్న గోపురం దగ్గర వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటాడు.
కొలువై ఉంటారు. చూద్దాం, లోపలికి వెళ్దాం కదా.
ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాం, చూద్దాం. అసలు టెంపుల్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడండి.
స్వర్ణగిరి.
వీకెండ్లో అయితే అస్సలు వెళ్ళకండి, చాలా క్రౌడ్ అయితే ఉంది.
దగ్గరికి వెళ్తాం కొంచెం
ఇక మనమైతే వచ్చేసాం చూడండి. ఇక్కడ వాటర్లో ఉంటాడు వెంకటేశ్వర స్వామి. చూడండి వ్యూ అయితే ఎంత చాలా బాగుంది. మేమైతే ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
టెంపుల్ పైనుంచి
పైనుంచి టెంపుల్ వ్యూ పాయింట్ ఇలా ఉంటుంది.
సరౌండింగ్స్.
సరౌండింగ్ మొత్తం చూడండి, సూపర్ ఉంది అసలు. అసలు ఇంత ఎక్స్పెక్ట్ అయితే మేము అసలు చేయలేదు ఇంత బాగుంటుందని. ఇంకా చాలా దీంట్లోనే చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడండి. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి
అనంత పద్మనాభ స్వామి లాగానే ఉంది రూపం.
అనంత పద్మనాభ స్వామి లాగా ఉంది రూపము. ఇంకా మనకు కూర్చోవడానికి కూడా ఇక్కడ ప్లేస్ ఉంది. అందరైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు చూస్తూ. ఇక్కడ మొత్తము 4 గోపురాలు ఉన్నాయి సరౌండింగ్ మొత్తములా.
మనం దగ్గరకు చేసుకోవడానికి రాలేదు. దేవుని దగ్గరికి వెళ్ళిపోవడానికి
మేమైతే లోపలికి వెళ్ళడానికి రాలేదు, అసలు చాలా క్రౌడ్ ఉండే, మేము వెళ్ళలేదు. ఇక్కడ ఒక్కటే చూసి వచ్చేసాం. అది కూడా ఆఫ్టర్నూన్ కదా, చాలా ఎండకి అయితే చాలా ఇబ్బంది పడ్డాము, అందుకనేసి లోపలికి వెళ్ళలేదు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి చూసుకుంటూ ఆమె అయితే ఆట వేస్తుంది. మేమైతే అక్కడ చాలాసేపు ఉన్నాము. ఇంకా తర్వాత ఇంకా క్రౌడ్ అయితే చాలా పెరుగుతుంది, అస్సలు నిలబడడానికి కూడా ప్లేస్ లేదు, అలా అనిపిస్తుంది క్రౌడ్ అయితే. ఇక్కడ టెంపుల్లో అయితే చాలా ప్లెజెంట్గా మంచిగా అనిపించింది మాకైతే. ఇంకా అక్కడ నుంచి ఇంకా బయటికి వచ్చేసాం. ఇక్కడైతే ఇంకా కొద్దిసేపు ఇక్కడ టెంట్లో కూర్చున్నాం.
చూద్దాం. గంట దగ్గర పోతున్నాం నెక్స్ట్.
ఇంకా ఆ తర్వాత ఆంజనేయ స్వామి చూడండి క్రౌడ్ ఎంతమంది ఉన్నారు అసలు. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము ఒక పెద్ద గంట ఉంది, గంటను కొట్టడానికి అనేసి వెళ్తున్నాం. చాలా మంది అయితే క్యూ కట్టారు అక్కడ గంట కొట్టడానికి. ఆ గంట 1500 kgs wait ఉంటుందంట. Thank you all. Like, share and subscribe.